Paadi Pantalu వీక్షిస్తున్న రైతు సోదరులు సోదరీమణులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఎం బాలకృష్ణ, సీనియర్ శాస్త్రవేత్త మరియు అధిపతి, కృషి విజ్ఞాన కేంద్రము వనిపెంట. ఈరోజు మనము టమోటాలో ఎరువులు మరియు కలుపు యాజమాన్యం గురించి సవివరంగా తెలుసుకుందాము. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో పండించేటువంటి కాయగూర పంటల్లో టమోటాకు విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ప్రతి ఆహార పదార్థాలలో కూడా టమోటాను విరివిగా ఉపయోగిస్తుంటాము. కాబట్టి మనము అధిక దిగుబడి మరియు నాణ్యమైనటువంటి టమోటాలను ఉత్పత్తి చేయాలి అంటే అందులో వచ్చేటువంటి కలుపు నివారణ మరియు ఎరువుల యాజమాన్యమును సరైనటువంటి సమయంలో చేసుకున్నట్లయితే మనము నాణ్యమైన మరియు అధిక దిగుబడిని తీసుకోవడానికి అవకాశం ఉంది. దీనికి ముఖ్యంగా చివరి దుక్కిలో ఎకరాకు 6 నుంచి 8 టన్నుల పశువుల ఎరువును వేసి కలియదున్నుకోవాలి. నాటేటప్పుడు ఒక ఎకరాకు 20 కిలోల భాస్వరం ఇచ్చే 120 కిలోల సూపర్ ఫాస్ఫేటు మరియు 24 కిలోల పొటాష్ని ఇచ్చేటువంటి మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను మనము వేసుకోవాలి. అదేవిధంగా నత్రజనిని 3 సమపాళ్లుగా చేసి నాటిన 30, 45, 60 రోజులకు పాటుగా వేసుకొని బోదెలు ఎగదోసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా యూరియాను 20 గ్రాములు 1 లీటర్ నీటికి కలిపి మనము పిచికారీ చేసుకున్నట్లయితే పంట మీద 15 నుంచి 20% అధిక దిగుబడి పెరిగేదానికి అవకాశం ఉంది. నాటే ముందు ఎకరాకు 8 నుంచి 12 కిలోల బోరాక్స్ వేసుకున్నట్లయితే పండ్లు అనేటివి పగలకుండా నాణ్యమైనటువంటి పండ్లు వచ్చేదానికి మనకు అవకాశం ఉంది. అదేవిధంగా ఎకరాకు 10 కిలోల జింకు సల్ఫేట్ వేసుకున్నట్లయితే జింకు లోపం రాకుండా కూడా మనము పంటను పండించుకొని అధిక దిగుబడితో వచ్చేటట్లు చేసుకుంటూ జింకు లోపం రాకుండా మనము నివారణ చర్యలు తీసుకోవచ్చు. అదేవిధంగా నాటిన తర్వాత 30, 45 రోజులకు లీటర్ నీటికి 5 గ్రాముల జింకు సల్ఫేట్ను కలిపి పిచికారీ చేసినట్లయితే మనకు 20% అధిక దిగుబడి అనేటువంటి పెరిగే అవకాశం ఉంది. పూత దశలో ఎకరాకి 400 మిల్లీగ్రాముల 2,4-D మందును 200 లీటర్లకు కలిపి లేదా 1 మిల్లీ లీటర్ ప్లానోఫిక్స్ 4 లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేస్తే పూత మరియు పింద నిలిచి ఎండాకాలంలో మంచి దిగుబడికి అవకాశం ఉంది. ఇది మనం ఎరువుల యాజమాన్యం చూసుకున్నట్లయితే ఈ పైన తెలిపినటువంటి పద్ధతులన్నీ కూడా మనం చేసుకున్నట్లయితే మనం మంచి దిగుబడి పొందడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ముఖ్యంగా టమోటాలో కలుపు అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. కలుపు వల్ల మనకు సుమారుగా 30 నుంచి 40% దిగుబడి తగ్గిపోతుంది. కలుపును నివారించినట్లయితే మనకు అధిక దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కలుపు నివారణ మరియు అంతర్కృషి చూసుకున్నట్లయితే కలుపు నివారణకు ఎకరాకు పెండిమిథాలిన్ 1 లీటర్లు తేలిక నేలల్లో అయితే మరియు బరువు నేలల్లో అయితే 1.2 లీటర్ల 200 లీటర్లలో కలిపి నాటిన 40 గంటల లోపు తడి నేలపై పిచికారీ చేసుకోవాలి.
మెట్రిబుజిన్ అనే మందును 300 గ్రాములు నాటిన 15 రోజులకు 200 లీటర్లు కలిపి వరుసల మధ్య పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా నాటిన 30-35 రోజులప్పుడు గొర్రు లేదా గుంటకతో మనం అంతర్కృషి చేసుకోవాలి. పొలంలో కలుపు లేకుండా మొదటి 4 వారాల్లో అంతర్కృషి చేసుకోవాలి. మొక్కలు ఎదిగిన తర్వాత వాటిని కుదించరాదు. పొడవుగా పెరిగే హైబ్రిడ్ మొక్కలను మరియు మామూలు రకాలు కూడా కర్రలను పాతి ఊతం ఇవ్వవలసి ఉంటుంది. ఇలా ఊతం ఇవ్వడం వలన మంచి పరిమాణం గల కాయలు మరియు అధిక దిగుబడి వచ్చేదానికి అవకాశం ఉంది. కాయలు చెడిపోకుండా కూడా మనము కాపాడుకోవచ్చు. ఈ విధంగా మనము ఊతం ఇవ్వడం వలన. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.